ఒక 1 ఇయర్ అయిందా భాస్కర్? ఒక 10 months. Okay, 10 months తర్వాత వీళ్ళు తిరిగి రావడం మనకు చాలా సంతోషం. అండ్ దేవుడు మీ కుటుంబాన్ని, మీ యొక్క మినిస్ట్రీని ఇంకా దీవించాలని మా ప్రార్థన. భాస్కర్ చక్కటి వాక్యాన్ని అందించారు. And God bless you. రాబోయే దినాలలో కానీ ప్రియులారా, మనం దేవుని వాక్యం ఇంకా అనేకుల దేవుని సేవకుల ద్వారా విందాం. వచ్చే ఆదివారం అలెగ్జాండర్ బ్రదర్ గారు, ఆయన he will be joining us. Okay, he will share the word of God. సరే అంటే కొద్దిగా త్వరగా వస్తే మనం కొద్దిగా మనము దేవుని వాక్యం ఎక్కువసేపు మనం ఆలకించవచ్చు. వచ్చేదానికి ప్రయత్నం చేయండి. ఈరోజు మనం విన్న ఈ వాక్యం ప్రకారం ప్రియులారా, మనల్ని మనం అయినంత వరకు దేవుని రాకడ కొరకు సిద్ధపరచుకుందాం. ఎందుకంటే రేపు మన ఆత్మకు మనమే జవాబుదారి. బైబిల్ ఒక వాక్యం ప్రకటనలో ఉంది ప్రియులారా, నీతిమంతుడు ఇంకా నీతిమంతుడుగా ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడుగా ఉండనిమ్ము, పాపము చేయువాడు అనీతిమంతుడు ఇంకా నీతిమంతుడుగా ఉండనిమ్ము. అంటే ఇక్కడ దేవుడు అందరికీ చాయిస్ ఇస్తున్నాడు. ఏంటి? నువ్వు ఇంకా పరిశుద్ధంగా జీవిస్తావా? నేను ఇంకా ఎంకరేజ్ ఇస్తా, ఇంకా పరిశుద్ధంగా జీవించు, ఇంకా రీచ్ ఆ యొక్క పీక్, ఆ యొక్క ఎత్తున నువ్వు ఉన్నతమైన స్థాయికి వెళ్ళు. కానీ దుర్మార్గులు, పాపులు ఇంకా పాపులుగా అంటే దేవుడు అక్కడ చాయిస్ ఇస్తున్నాడు, నీ ఇష్టం, నువ్వు పరిశుద్ధంగా జీవిస్తావా, నీతిమంతులుగా జీవిస్తావా. సో ప్రియులారా, మనమందరం పరిశుద్ధులంగా, నీతిమంతులుగా, ఇంకా భక్తిగా మనం జీవించడానికి ప్రయత్నిద్దాం. ఎందుకంటే అది ఒకటే మార్గము. మనం ప్రభు నమ్ముకున్న వాళ్ళం కాబట్టి ఇంకా విశ్వాసం మనం ఎదిగి రేపు రెండో రాకడ మనం ఎత్తబడాలి అనేదే దేవుని యొక్క చిత్తం. అందుకే 22 సంవత్సరాల క్రితం అల్వాల్ ప్రాంతానికి దేవుడు నన్ను తెప్పించాడు ప్రియులారా. మాది సొంత ఊరు, మాది ప్రకాశం జిల్లా మార్కాపురము. కానీ మేము పుట్టి పెరిగినంత హుబ్లీ. అలాంటిది నేను మొత్తం ఇండియాలో సేవ చేసుకుంటూ కర్ణాటక, మహారాష్ట్ర, రాజస్థాన్, ఢిల్లీ అంత తిరిగి లాస్ట్ దేవుడు అల్వాల్కి తెచ్చాడు. ఆయన నిర్ణయం, ఆయన చిత్తం ఎంత గొప్పది కదా ప్రియులారా. అల్వాల్కి కానీ నేను ఇక్కడ షామీర్పేటలో ఉండేవాడిని ప్రియులారా. ఒక చిన్న గ్రామంలో సువార్త ప్రకటిస్తుంటే ఒక ఫ్యామిలీ, బ్రదర్ మీరు అల్వాల్కి రావచ్చు కదా, చాలా మంది ఉన్నారు, మీరు ప్రభు నమ్ముకుంటాము అంటే ఆ కుటుంబం ద్వారా మేము ఇక్కడికి వచ్చాం ప్రియులారా. అప్పటి నుంచి ఆల్మోస్ట్ 22 ఇయర్స్ నుంచి ఈ అల్వాల్ ప్రాంతంలో ఈ ఫెలోషిప్ ఉంది. యేసు ప్రభు రెండో రాకడ వరకు ఫెలోషిప్ ఉండాలా కదా, మనం అందరం మనల్ని మనం సిద్ధపరచుకోవాలి, దేవుని రాజ్యంలో ప్రవేశించాలనేది మన యొక్క ఆశ. అండ్ మనల్ని మనం సిద్ధపరచుకుందాం, ఇంకా భక్తిగా జీవిస్తాము. దేవుడు మనందరి మన అందరి ఆశలను నెరవేర్చుగాక. ఆమేన్. అందరం లేచి నిలబడినట్లయితే చివరికి ప్రార్థన చేసుకుని ముగిస్తున్నాం. ఆ పాట విజయభాస్కర్ ముఖ్యంగా నేను వెళ్ళే మార్గం ఒక చరణం పాడుకుందామండి. 611 అంట ఒక పాట, అది పాడుకుందాం. ఒకసారి గిటార్ నేను వెళ్ళే మార్గము అది ఒక పాటను పాడుకుని మీరు ఒక్కొక్క రెండు చరణాలు. 611 అంట.
చాలా చక్కటి అర్థం. మనం వెళ్ళే మార్గములు మన యేసుకు తెలుసు అంట ప్రియులరా. సో శోధింపబడిన మీదట, ఈరోజు మన మెసేజ్ కానీ, శోధింపబడిన మీదట నేను సువర్ణ మయంగా మారెదను. ప్రతాప్, రెడీ? ప్రియులు అందరు తీసుకుందాము. 200 and sorry 611. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలుసు. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. శోధింపబడిన మీదట నేను మారెదను. శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారెదను. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. కడలేని కడలి తీరము, ఎడబాయి కరగను బ్రతుకునా. కడలేని కడలి తీరము, ఎడబాయి కరగను బ్రతుకునా. గురిలేని కరుణ చేరువగా, నాదరిని నిలిచే మన ప్రభు. గురిలేని కరుణ చేరువగా, నాదరిని నిలిచే మన హల్లెలూయా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. జలములలో పడి నేను వెళ్ళాను. జలములలో పడి వెళ్ళినా, అవి నా మీద భారము. జలములలో హల్లెలూయా. ఆమేన్. అందరం కలిసి నేను వెళ్లే మార్గం. చివరి ప్రార్థన. తండ్రి అయిన దేవా, ఇంతవరకు మీ వాక్యం ద్వారా మేము శోధింపబడిన మీదట సువర్ణమయంగా మారెదము అనే మీ వాక్యం ద్వారా మీరు మాకు మాట్లాడారు. మాకు కలిగే శోధన, మా విశ్వాసానికి కలిగే శోధన, మా ఆత్మీయ జీవితానికి కలిగే శోధన, నాయన మీ యందు మేము ఎదుగుతున్నామా లేదా అనడానికి కలిగే శోధన అన్నింటిలో మేము జయించి ప్రభువా, రేపు దేవా నీ ముందు పరిశుద్ధులముగా, నిర్దోషులముగా, ఏ పాపం లేని వారముగా నాయన మేము నిలబడి భళా నమ్మకమైన మంచి దాసుడా, దాసురాలా అనిపించుకున్నటకు మా అందరికీ నువ్వు కృపను దయచేయండి. నాయన, అల్వాల్ ప్రాంతంలో మీరు ప్రారంభించిన ఈ పని నీ రాకడ వచ్చే వరకు మేమందరం నమ్మకంగా, విశ్వాసంతో, ప్రేమగా నాయన కొనసాగించి రేపు ఇక్కడ వచ్చే ప్రతి ఒక్కడు, ఇంకా అనేక మంది నీ రాజ్యంలో చేరాల ప్రభువా. మా ఫెలోషిప్ ద్వారా అనేకులు నీ యొద్దకు రావాలి, ఉన్నవాళ్ళు స్థిరంగా ఉండాలి, వెళ్ళిపోయిన వారు తిరిగి రావాలి. కొత్త కొత్త ఆత్మలు నాయన మేము నీ యొద్దకు నడిపించి రేపు మా బహుమానం మీరిస్తారు కాబట్టి నమ్మకంగా మేము ముందుకెళ్ళే కృపను దయచేయమని వచ్చిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి. ఎవరైతే రాలేకపోయారో వారిని కానీ మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి, వారందరినీ కానీ మీరు దీవించండి. తద్వారా మీరు మహిమ పొందమని, వచ్చే ఆదివారం జరిగే ఆరాధనలో మీరే ఉండి మహిమ పొందమని, తద్వారా నాయన మేమందరం ఆత్మీయ జీవితం ఎదుగుటకు మేము కృపను మాకు దయచేయమని, తిరిగి క్షేమంగా అందరి ఇళ్ళకు చేరుతుండగా వారిని సన్నిధి వారిపై కుమ్మరించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. చివరికి మన తండ్రి అయిన దేవుని ప్రేమ, తన కుమారుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం ఇక్కడ చేరిన మనందరికీ, మన కుటుంబాలకును, ఆయనను ప్రేమించు వారందరికీ ఇప్పుడు సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, వచ్చే ఆదివారము 10:30కు మనం గ్యాదర్ అవుతాము అండ్ దేవుని ఘనపరచుకుందాం. అందరికి Praise the Lord. Praise the Lord. అందరికీ దయచేసి కలవండి ప్రియులారా, కలవండి. స్నాక్స్ ఉన్నాయి, అందరు తీసుకోండి ప్రియులారా. హాయ్ లిచ్చి, Praise the Lord లిచ్చి, బాగున్నావా?